నువ్వు తెలివి పడేస్తాను. బ్యాగ్ ఎన్నిసార్లు పట్టుకుపోతావు? సాయంత్రం పట్టుకుపోతే పట్టుకో. ఈ పో మీ అమ్మ మీ అమ్మగారు
స్కూల్ బ్యాగ్ ఏది నీది? స్కూల్ బ్యాగ్ ఎక్కడుంది?
పో, మీ అమ్మగారు పో.
ఇక్కడ రా, ఇక్కడ రా, వేసుకుందు కానీ ఈ స్లేట్ ఇందులో పెట్టుకుందురా. ఏరా, ఆ స్లేట్ దాంట్లో పెట్టుకో. జేజకు దండం పెట్టుకో. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నన్ను చూసి చెప్పు. చెప్పు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మళ్ళీ చెప్పు.
ఓం నమ శివాయ.
స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్తున్నావా?
స్కూల్కి పోతున్నావా?
వస్తున్నావా?
పోతున్నా అని చెప్పాలి. పోతున్నాను.
పోతాన్నా.
చదువుకుంటావా బాగా?
బాగా చదువుకుంటావా?
చదువుకుంటా అనాలి.
చదువుకుంటానా?
సరిపోయింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దండం పెట్టుకో ఇప్పుడు, దండం పెట్టుకో.
ఓం నమ శివాయ.
ఎక్కడున్నాడు శివయ్య?
ఇక్కడ శివాయ.
అక్కడున్నాడా? మొక్కుకున్నావా మరి?
ముక్కుకున్నా ముక్కుకున్నా
మొక్కుకున్నావా? సరే, ఏమని మొక్కుకున్నావు? బాగా చదువుకోవాలని మొక్కుకున్నావా?
చదువుకున్నా.
బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి.
చదువుకొని ఏమవుతావు? డాక్టర్ అవుతావా, పోలీస్ అవుతావా?
పోలీస్.
పోలీస్ పోలీస్ అవుతావా? వెళ్దామా మరి స్కూల్కి?
పోలీస్ పోలీసులు కట్టే
పో పోదామా ఇక స్కూల్కి వెళ్దామా?
పోలీసులు కొట్టు.
బ్యాగ్ అట్లా పడేసుకున్నావు మరి, తీసుకో. స్లేట్ స్లేట్ పెట్టుకో దాంట్లో. ఖర్చు పోయిందా?
కచ్చింది.
స్లేట్ పెట్టుకో దాంట్లో. ఇగో నీ స్లేట్ ఎక్కడుంది? ఇగో ఎక్కడుంది.
నాకు తొమ్మిది
ఇగో నీ స్లేటు.
తొమ్మిది
ఇదేంటిది? ఇదేంటది?
ఎక్కడ
పొట్టు
బ్యాగ్లో పెట్టుకో ఇక.
ఎడున్నావు?
బ్యాగ్లో పెట్టుకో కదా.
ఏమైనా ఆప వచ్చిందా?
జిప్ ఓపెన్ చేయి, జిప్ ఓపెన్ చేసి పెట్టుకోవాలా?
ప్రణవ్ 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 ప్రణవ్
పెట్టు స్లేట్ దాంట్లో పెట్టుకో. దగ్గు దగ్గు వస్తుందా?
దగ్గుతుంది.
స్లేట్ దాంట్లో పెట్టుకో ఇక. స్లేట్
లేదు
నువ్వే పెట్టుకుంటావా? నేను పెట్టొద్దా?
నీవు.
పెట్టుకో.
వన్ వీక్ టైం.
పెట్టినావా? అబ్బా వెరీ గుడ్, సూపర్. పెట్టినావా? కరెక్ట్ పెట్టినావా?
కరెక్ట్.
జిప్పు పెట్టుకో, జిప్పు పెట్టుకో.
నాకు ఆఫర్ రాలేదు కదా.
Yeah.
అదే
వాడు ఏమంటలేడు, నాడు చెప్తా అన్నాడు.
ఇట్లా పట్టుకొని పెట్టు.
ముచ్చినోడు కాల్ చేసిండు, అచ్చర్ గాడు. అదేంది అని అడిగిండు. ప్లేస్టేషన్ రోజులో అవి పెట్టమంటే పెట్టిన, ఆడేం సప్లై చేయలేదు.
Yeah.
ఏదైనా సమ్మర్ క్యాంప్ పెడతాను
సూపర్.
Wow.
పెడతాను అని చెప్పినా.
బాక్స్ పెట్టుకోవా నాన్న? బాక్స్ పెట్టుకోవా?
Kunda.
ఈ బాక్స్ బ్యాగ్ ఇక్కడ పట్టుకో ఇక.
ప్రవీణ్ కూడా ఆలోచిస్తాను.
బాక్స్ ఎక్కడ పెడతావు?
అప్పుడే ఉరికి రాదే.
ఇందులో పెట్టాలి వెనక. ఇక్కడ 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 ఓపెన్ చేసింది ఇక, ఇక్కడ పెట్టేసి.
దాన్ని తీసుకునే ఇక నాకు ఫోన్ చేయదు ఇక.
Yeah.
అది నాకు తీసుకోదు దాని తర్వాత.
బాక్స్లో ఏముంది? బాక్స్లో ఏముంది?
అరే అవ్వ, పని చేస్తాను అన్నాడు, తీసుకో పని అన్నాడు, తీసుకుంటాడు ఏంది మేడం అని చెప్తాను.
వాటర్ బాటిల్ ఏది? నీ వాటర్ బాటిల్ ఏది? బాక్స్ మళ్ళీ తీయొద్దు, పెట్టు.
ఇదంతే అట్లా ఉండదు, మాట్లాడతారు మీరు అంటారు.
బాక్స్ బాక్స్ ఇందులో పెట్టేసి, బాక్స్ ఇందులో పెట్టు.
ఇంకోటి ఇది ఇది
ఇంకోటి లేదు.
సరే సరే.
బాక్స్ వాటర్ బాటిల్ లేపో.
ఏ కానీ
ఏ కానీ బాటిల్ లేదు.
ఎప్పుడు తింటారు ఇంకా
తిననా ఇక ఆయన తిననంటాడు.
నువ్వు?
నేనేం తింటా? ఆయన బాటిల్ లేదు అసలు. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ పెట్టు. అయ్యి అట్లా పెడతారా? మంచిగా పెట్టుకోవాలా? మంచిగా పెట్టినావా? జిప్పు పెట్టేసుకో. పెట్టు. అదే పెట్టు. ఏంటది?
Water bottle.
మరి ఇదేంటి?
Box.
Lunch బాక్సా?
Lunch box.
Lunch బాక్సేనా? తింటావా మరి? మధ్యాహ్నం తినాలి.
మంటని. అమ్మా. ఇయ్య. ఇయ్య.
సరే వెళ్దామా ఇక?
ఇలా.
వెళ్దామా?
మా బ్యాగ్ తీసుకున్నా.
వేసుకో వేసుకో.
ఇయ్యవా? బ్యాగ్ ఇయ్యే.
బ్యాగ్ వెయ్యాలనా? వెళ్దామా?
లేవు.
డాడీని రమ్మను మరి.
బ్యాగ్ లేవా?
ఏ ఇట్లా పడితే తీస్తే వీడియో.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, డాడీ ఇంకా రెడీ అవ్వలేదు. డాడీ రాను.
మీరు మీరు సినిమా ఆఫ్ చేయి.
స్కూల్కి వెళ్ళి మేడంను ఇబ్బంది పెట్టొద్దు. మొన్న వెళ్ళావు కదా.
పిల్లలకు హాయ్ చెప్పాలి, మేడంకి గుడ్ మార్నింగ్ చెప్పాలి. ఇక్కడ చూసి చెప్పు. మేడంకి హాయ్ చెప్పాలి. ఇక్కడ చూసి చెప్పు నాన్న, చూసి చెప్పు, నాతో మాట్లాడు ఫస్ట్. హాయ్ చెప్పాలి మేడంకి. గుడ్ మార్నింగ్ చెప్తావా మేడం? గుడ్ మార్నింగ్ మేడం అని చెప్తావా? హై ఫై ఇస్తావా మేడంకి? హై ఫై ఇస్తావా? పిల్లలకి హాయ్ చెప్తావా? డాడీ రాను,
నేను రాను, రాను. రాను.
నేను వెళ్తున్నా, నేను మమ్మీ నేను వెళ్తున్నామని చెప్పు. పోవాలా అని అడుగు, పోవాలా డాడీ అని అడుగు. తొందరగా వెళ్ళాలి, క్లాస్ టైం అవుతుందని చెప్పు. దా త్వరగా రా డాడీ అను,
వామ్మో, త్వరగా
త్వరగా
వస్తున్నా వస్తున్నా చూస్తే కదా ఎప్పుడు ఏమో చెప్తున్నా.
వస్తాడంటనా? ఏడవకూడదు, ఇక్కడ సంతోషమే ఉన్నది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏడవకూడదు. మరి మొన్న ఏడ్చినావు కదా, అట్లా ఏడవద్దు.
టైగర్ కావాలి ఇప్పుడు.
ఏం కావాలి?
టైగర్
టైగరా? మేడం టైగర్ ఇస్తా అన్నదా? ఇస్తుంది. నువ్వు ఏడవకూడదు మరి, మంచిగా కూర్చొని ఆడుకోవాలి పిల్లలతోటి. ఆడుకుంటావా?
అనుకుంటా.
సరే దా డాడీ త్వరగా తిన్నాను.
దాదా, డాడీ తిను తిను.
తింటా. ఏ ఎప్పుడేం చేయాలో తెలియదు నేను.
మరి త్వరగా తిను డాడీ అను.
కానీ పిల్లగప్పలకి కూర్చుంటే శుభ్రంగా చేద్దామంటే పన్నెండు.
ఉండాలి నాకేనా?
డాడీని తీయొద్దంట. ఏ షెడ్ ఇజ్జత్ అవుతుంది. ఏ లైట్స్ వచ్చినాయి, నీ చెప్పులు బాగున్నాయి కదా, ఎవరు కొన్నారు?
నేనే కొన్నా.
వామ్మో, నువ్వే షాప్కి వెళ్ళినా కొనుక్కున్నావా?
షాపులకి వెళ్ళి కొనుక్కున్నా.
నచ్చినాయా నీకు బాగా?
బాగా వచ్చినాయి. ఇవి నచ్చినాయి, నచ్చినాయి కదా, నచ్చినాయి.
బా బాగున్నాయి.
నాకు నచ్చినాయి.
అయ్యో
నాకు నచ్చినాయి.
లైట్ వచ్చిందా? రే లైట్ వస్తుంది కదా, సూపర్ సూపర్ లైట్ వచ్చింది.
మొదటిది
వావ్ సూపర్. ఇక్కడ చూడు, స్కూల్కి వెళ్ళి అల్లరి చేయకూడదు.
అయ్యో అలా
అల్లరి చేస్తే మేడం కొడుతుంది. అల్లరి చేస్తే మేడం కొడుతుంది. నిల్చో, పోదాం రా. ఇక ఏడవకూడదు, బుద్ధిగా ఆడుకోవాలి, బుద్ధిగా బుద్ధిగా చదువుకోవాలి. చేయి పట్టుకో. వా వా సూపర్. పోదా? డాడీ ఇంకా వస్తలేడుగా. డాడీ టైం అవుతుంది డాడీ అని చెప్పి. నువ్వు ఒక్కడివే వెళ్ళాలి ఇక, పెద్ద పెద్ద అయినావు కదా, వెళ్ళిపోయావు స్కూల్కి. స్కూల్ వ్యాన్ వచ్చింది,
పెన్సిల్ పెట్టలేదు, పెన్సిల్ పెట్టలేదు.
స్కూల్ వ్యాన్ వచ్చింది. నేను రాను, నేను రాను, నేను రాకపోయినా నువ్వు వెళ్ళాలి. నేను రాను, రా రాను రాను. సరే వస్తా వస్తా, ఒక వారం రోజులు వస్తా, ఒక త్రీ డేస్ వస్తా. తర్వాత నువ్వే వెళ్ళాలి. ఏం లేదు, బరువు లేదా?
బదులేదు.
పెన్సిల్ అంటే డాడీ ఏదో చెప్తుండు చూడుపో.
నాది సిక్కులున్నాయా?
ఎన్ని బుక్స్ పెడతావు? ఎన్ని బుక్స్ కావాలి నీకు?
నాకు నేను నేను దాని పూర్తి కావాలి.
డాడీ టైం అవుతుందని చెప్పు.
దాని టైం అవుతుంది.
సరే వెళ్దాం.
ఉంటావా?
వెళ్దాం.
కరకపోతుంది, కరకపోతుంది.
ఆ?
అంతనే బొట్టు, అంతనే బొట్టు.
ఏం కాదు. లేదుగా.
ఓ నమ శివాయ. నీ సూర్యకూత అట్లే అట్లే
మంచిగా జాబ్ రావాలి, మంచిగా చదువుకోవాలి.
మంచి చదువుకొని అట్లే అట్లే
రెండు మొక్కవా? దండం పెట్టవా?
దండం.
ఇట్లా ఇట్లా రెండు చేతులతోటి, రెండు చేతులు
ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ.
మొక్కినావా? టైం అవుతుందా? డాడీ డాడీ తీసుకురాపు. ఆగు అంటాడా? పోదాంపా మనం కిందకి వెళ్దాం పదా. వచ్చిండు డాడీ వచ్చిండు. బాయ్.
వచ్చినావా? స్కూల్కి వెళ్తున్నావా? హాయ్ చెప్పు. మంచిగా ఉండాలి స్కూల్లో, ఏడవకూడదు.